సుమిత్రకు నిజం తెలిసేలా చేసిన కార్తీక్, జ్యోత్స్నకు చుక్కలు చూపిస్తోన్న దీప. ఇంతకు ఏం జరిగింది? కార్తీక్ సుమిత్రకు ఎలా నిజం తెలిసేలా చేశాడు? జ్యోత్స్నకు దీప చుక్కలు చూపించడమేంటి? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం, ఇది నవ వసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక దీప పడిపోబోతున్న దశరథ్ ని పట్టుకుని నాన్న జాగ్రత్త అంటూ అరిచేసరికి ఇక జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది, పారిజాతం కూడా షాక్ అవుతుంది. చూసుకుని దిగాలి కదా నాన్న అంటుంది. అలా 2 సార్లు దీప నాన్న అని పిలిచేసరికి తట్టుకోలేకపోతుంది జ్యోత్స్న. పెద్ద గొడవే చేస్తుంది. ఇక అలా గొడవ చేస్తున్న జ్యోత్స్న నోటికి తాళం వేయటానికి, జ్యోత్స్నకు అడ్డుకట్ట వేయటానికి కార్తీక్ వెంటనే సుమిత్రతోటి, ఒకవేళ అదే పరిస్థితుల్లో దీప ఉంటే, దీపస్థానంలో మామయ్య ఉంటే, మామయ్య దీపని పట్టుకుంటే దీప తల్లొచ్చి కూతురు అని చెప్పి అన్నటువంటి దశరథ్ మామయ్యని పట్టుకుని నీకు పుట్టిందా అని అడిగితే ఏం చేస్తావత్తా అంటే చెంప పగలగొడతాను అంటుంది. మరి కొట్టు నీ కూతుర్ని. ఇప్పుడు ఆవిడ మాట్లాడుతున్న మాట అదే. నాన్న అన్నంత మాత్రాన మామయ్యకి పుట్టినట్టు కాదు కదా, జ్యోత్స్నే కదా మామయ్యకి పుట్టింది. ఏం జ్యోత్స్న, నువ్వు కాకుండా దీప మామయ్యకి పుట్టింది అని చెప్పి నువ్వేమన్నా అనుకుంటున్నావా అంటే కార్తీక్ ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంది సుమిత్ర. జ్యోత్స్న మాట్లాడింది అలాగే ఉంది అత్త. ఎందుకంటే నాన్న అన్నంత మాత్రాన ఏదో తన నాన్నని ఎవరో లాగేసుకున్నారన్నంతగా ఇంత చేయాల్సిన అవసరం లేదు కదా. నా తండ్రి పడిపోబోయాడు, దీప పట్టుకుంది ఇంకా నయ్యం అని చెప్పి అనుకోవాలి కానీ నాన్న అని పిలిచావెందుకు అని గొడవ పెడుతోందేంటి అంటే తనది అయినటువంటి పిలుపుని ఎవరో లాగేసుకుంటున్నారు, ఎప్పటికైనా లాగేసుకుంటారేమో అనే భయం జ్యోత్స్నలో కనపడుతోంది. కొంపదీసి జ్యోత్స్న, దశరథ్ మావయ్య నీకు తండ్రి కదా ఏంటి అనగానే ఏం మాట్లాడుతున్నావురా కార్తీక్ అంటుంది సుమిత్ర. ఏమో అత్త, నీ కూతురు మాట్లాడిన మాట ఆ విధానం అలాగే అనిపిస్తోంది. కొంపదీసి జ్యోత్స్న మీ కూతురు కాదేమో, ఇప్పుడు దీప్ వచ్చి నాన్న అని పిలిచి తన స్థానాన్ని లాగేసుకుంటుందేమో అన్న భయం కనపడుతోంది. నీకు కనిపించట్లా? నువ్వు ఒకసారి గమనించు. జ్యోత్స్నలో ఇన్ని మాటలు మాట్లాడినా తనలో ఉన్న ఆ టెన్షన్ క్లియర్ గా నాకు కనపడుతోంది అని అంటాడు. ఇక జ్యోత్స్నకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. బావకి మొత్తం తెలిసే మాట్లాడుతున్నాడా? దీపక్ కూడా నిజం తెలుసా ఏంటి? నాన్న అని ఎందుకు పిలిచింది అనుకుంటూ ఉండగానే జ్యోత్స్న, ఇప్పుడు దీని గురించి గొడవ ఎందుకు చెప్పు, గబుక్కున వాళ్ళ నాన్నలా అనుకుని పిలిచేస్తుందేమో, వదిలేసేయ్ అని అంటే సరే మమ్మీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఇంకొకసారి నాన్న అని పిలిచావంటే అనగానే అలాగే అంటూ దీప లోపలికి వెళ్ళిపోతుంది. జ్యోత్స్న తన రూమ్ కి వెళ్తుంది. పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. వచ్చి జ్యోత్స్నతో మాట్లాడుతూ ఉంటుంది.
ఏంటే ఏం జరుగుతోంది ఇంట్లో, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఆ దీప మీ నాన్నని పట్టుకుని, అదే దశరథని పట్టుకుని నాన్న అని ఎందుకంది అని అంటే, అది అర్థం కాకే నేను ఇక్కడ జుట్టు పీక్కుంటున్నాను, నువ్వొచ్చి మళ్ళీ దాని మీద ఆర్జ్యం పోయి అని చెప్పని అంటుంది. అదేనే నాకు అర్థం కావట్లేదు. జాగ్రత్త అండి అని అనాలి, లేదా జాగ్రత్త అయ్యగారు అనాలి, లేదా జాగ్రత్త సార్ అనాలి. అంతేకాని నాన్న అని ఏదో కన్న తండ్రిని పిలిచినట్టు పిలిచిందే, నాకు అదే అర్థం కావట్లేదు అంటుంది పారిజాతం. నేను ఇప్పుడు దాని గురించి ఆలోచిస్తున్నాను గ్రాని. అసలు అంతలా నాన్న అని పిలిచేంత చనువు దీపకు లేదు. కాని నాన్న అని ఏదో తన కన్న తండ్రి పడిపోతుంటే ఎవరికైనా వచ్చేటటువంటి ఆ ఆర్ద్రత ఆ పిలుపులో కనిపించింది. అంటే దీపకు నిజం తెలిసిందా అంటుంది. ఏం నిజమే, దీపకు తెలియాల్సిన నిజమే ఉంది అని చెప్పని అంటే, ఏం లేదులే గ్రాని నువ్వెళ్ళు అని చెప్పి పంపించేస్తుంది. ఇక సుమిత్ర కార్తీక్ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడాలి రారా అని చెప్పని అంటుంది. ఏంటత్తా అంటే కార్తీక్ అనేసి కార్తీక్ ని తీసుకుని గుడికి వెళ్తుంది. అలా గుడికి వెళ్ళిన తర్వాత గుడిలో కార్తీక్ తో మాట్లాడుతుంది సుమిత్ర. కార్తీక్, నువ్వు ఇందాకన్న మాటల్లో నాకు కొన్ని అర్థం కాని పాయింట్స్ ఉన్నాయి. ఏదో జ్యోత్స్న తన కన్న తండ్రిని పోగొట్టుకుంటానేమో, తన స్థానాన్ని ఎవరైనా లాగేసుకుంటారేమో అనంతగా భయపడుతోంది అని మాట్లాడావు. అలా జ్యోత్స్న ఎందుకు భయపడుతుందిరా? తన మాటల్లో నీకు అలా ఎందుకు అనిపించింది? దీపే కన్న కూతురు అన్నట్టుగా దీప దశరథ్ నా భర్తని నాన్న అని పిలిచింది. ఎందుకలా పిలిచింది? కారణం నీకు తెలియకుండా అయితే ఉండదు కార్తీక్. నిజం చెప్పు, నాకు నిజం కావాలి అని చెప్పని అంటే, చూడత్తా, నేను నిజం చెప్పినా నువ్వు నమ్మవు. ఎందుకంటే నాకు నా భార్య మీదున్న ప్రేమ మాత్రమే నీకు కనపడుతుంది, కానీ అంతకు మించి నేను చెప్పే ఏ నిజం కూడా నీకు నమ్మాలి అనిపించదు. కాబట్టి నీకు నిజం తెలియాలంటే నీ ఇంట్లోనే ఉన్నటువంటి నీ కూతురు జ్యోత్స్నని, నీ అత్తగారు పారిజాతం గారిని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండు. అంతేకాదు, వాళ్ళిద్దరే చాలా పర్సనల్ గా మాట్లాడుకుంటూ ఉంటే కనుక ప్రయత్నించి వినడానికి, అక్కడ నీకు చాలా నిజాలు బయటపడతాయి అని అంటాడు కార్తీక్. అంటే ఏంటి, ఏదో జరుగుతోంది ఇంట్లో అంటావా అంటే, ఆల్రెడీ ఎప్పుడో జరిగిపోయిందత్తా. దాని గురించి నేను ఇప్పుడు చెప్పినా నువ్వు నమ్మలేవు కాబట్టే నేను ఒకవేళ చూశాననుకో వాళ్ళిద్దరూ మాట్లాడటం లేదు, వాళ్ళు మాట్లాడుకోవాల్సిన సందర్భాన్ని నేనైనా కల్పిస్తాను. అలా కల్పించినప్పుడు నేను నీకు ఒక సైగ చేస్తాను, నువ్వు వెళ్ళి వాళ్ళ మాటలు విను, అప్పుడు తెలుస్తుంది నీకు అసలు ఏం జరుగుతుందో ఇంట్లో, ఏం జరిగిందో, దేన్ని సరిచేయాలో, ఎవరిని సరిచేయాలో అర్థమవుతుంది అని అంటాడు కార్తీక్. సరే అలాగే అనేసి సుమిత్ర వెళ్ళిపోతుంది.
ఇక తర్వాత రోజున గౌతమ్ వాళ్ళు నిశ్చితార్థాల గురించి మాట్లాడటానికి వస్తారు. వచ్చినప్పుడు కార్తీక్, దీప ఇద్దరూ కూడా చొరవ తీసుకుని ఎప్పుడో దాకా ఎందుకు, రేపే మంచి రోజుంది కాబట్టి రేపు పెట్టేసుకోండి అని మాట్లాడతారు. ఆ మాటలతో ఈ ఇంటి పెద్దనన్నట్టుగా, ఈ ఇంటి వారసురాలన్నట్టుగా నువ్వు మాట్లాడుతున్నావేంటి అని జ్యోత్స్న అంటుంది. పారిజాతం కూడా అంటుంది. అసలు ఇక్కడ వారసత్వం సమస్య ఎందుకు వచ్చింది జ్యోత్స్న అని కార్తీక్ అంటాడు. అంటూనే సుమిత్ర వంక చూస్తాడు. సుమిత్ర కార్తీక్ వంక చూస్తుంది. అర్థమవుతుంది సుమిత్రకి, వారసత్వం గురించి అంటే అలాగని కాదు బావా, అసలు ఇప్పుడు దీప మాట్లాడాల్సిన అవసరం ఏముంది అంటే దీప వల్లే కదా ఈ నిశ్చితార్థం చెడిపోయింది అని చెప్పేసేసి అందరి ముందు ప్రచారం జరిగింది, అందుకే తను కరెక్షన్ చేసుకుంటోంది. ఈ నిశ్చితార్థం జరిగేలా చూడాలి అని చెప్పి తను తాపత్రయపడుతోంది, మదన పడుతోంది, మళ్లీ ఎక్కడ తను మాట పడాల్సి వస్తుందో అని చెప్పి కంగారు పడుతోంది, అంతే అని అంటాడు కార్తీక్. దాంతో ఇక సరే అంటూ పైకెళ్ళిపోతుంది జ్యోత్స్న. జ్యోత్స్న వెనకే పారిజాతం కూడా పైకెళ్ళిపోతుంది. ఈలోపు సుమిత్ర, దీప అందరికీ కావలసిన ఏర్పాట్లు చూడు, ఇప్పుడే వస్తాను అని సుమిత్ర నిదానంగా వాళ్ళు వెళ్ళినటువంటి రూమ్ దగ్గరికి వెళ్లి డోర్ దగ్గరే నిలబడి వింటూ ఉంటుంది. ఏంటి ఇది, ఈ దీపను అడ్డం పెట్టుకుని, సారీ, ఈ గౌతమ్ గాడిని అడ్డం పెట్టుకుని దీపను చెడ్డదానైతే చేసేసాం, మళ్లీ ఈ గౌతమ్ గాడు ఇలా తగులుకున్నాడేంటి, కనీసం 2-3 రోజులు గ్యాప్ కూడా ఇవ్వకుండా వాళ్ళ అమ్మా నాన్నని తీసుకుని వచ్చేశాడు, ఇప్పుడు ఎలాగే అని చెప్పని అంటే దీప అయితే ఆల్రెడీ చెడ్డదైపోయింది. ఇప్పుడు అందరి ముందు నన్ను క్షమించండి అంటూ క్షమాపణ చెప్పేస్తే దీప అందరి దృష్టిలో మంచిదైపోతుంది, ముఖ్యంగా గౌతమ్ దృష్టిలో మంచిదైపోతుంది. సో వాడు ఇంత జరిగిన తర్వాత మిమ్మల్ని ఆ రోజు పొడవడానికి వచ్చింది నేనే, నేనే మిమ్మల్ని కత్తితో పొడిచాను అని చెప్పి వాడు కూడా సారీ చెప్పేస్తే అప్పుడు ఏం జరుగుతుంది? గౌతమ్ని నేను రెచ్చగొట్టిన విషయం బయటకు వస్తుంది, దాంతోపాటు దీపని చంపాలనుకుంటున్నాననే విషయం కూడా బయటకు వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా దీప ఇంటి వారసురాలు కాబట్టే నేను తప్పించాలనుకుంటున్నాను అనే విషయం తెలిసిపోతుంది. అనగానే పారిజాతం, ఏం మాట్లాడుతున్నావే, దీప ఇంటి వారసురాలేంటి అంటే, మరి లేకపోతే ఇదంతా కేవలం బావ కోసం చేస్తున్నాను అనుకున్నావా? ఈ ఆస్తి మొత్తాన్ని నా చేతుల్లోకి తెచ్చుకోవడానికి నాకు అడ్డుగా ఉన్న దీపని, దీప కూతుర్ని ఇద్దరినీ చంపాలని చెప్పి ఎప్పుడో ప్లాన్ చేశాను, కానీ బెడిసి కొట్టింది. ఆ తర్వాత మా నాన్న నాకు అడ్డుగా ఉన్నాడు, ఎందుకో తెలుసా? నా గురించి చాలా నిజాలు తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాడు, అందుకోసమే మా నాన్నని అడ్డు తొలగించాలనుకుని దీపని అందులో ఇరికించాను. అప్పుడు గౌతమ్ గాడినే వాడాను, కానీ ఏం ఉపయోగం, దీప నిర్దోషిగా బావ బయటకు తీసుకొచ్చేశాడు. ఎటు చూసినా కూడా నాకు ఎదురు దెబ్బే తగులుతోంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటూ ఉంటుంది ఇక జ్యోత్స్న. అదంతా కూడా సుమిత్ర వింటుంది. అలా విన్నటువంటి సుమిత్ర, అసలు ఏం జరుగుతోంది, నాకు అసలు ఏవీ అర్థం కావట్లేదు, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళు అనుకుంటున్నట్టుగా నిజంగానే దీప నా కూతురా, జ్యోత్స్న నా కూతురు కాదా అని చెప్పేసి ఇక సుమిత్ర ఆలోచన చేస్తూ ఉంటుంది.
ఈలోపు ఇక అక్కడికి వస్తాడు కార్తీక్. ఏంటత్తా అని చెప్పనంటే, పద పద కార్తీక్ అని సుమిత్ర కార్తీక్ని తీసుకుని పక్కకు వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఇక కార్తీక్ అయితే ఏంటత్తా ఏమైంది అంటే, ఏంట్రా కార్తీక్ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. దీప ఇంటి వారసురాలంటదేంటి జ్యోత్స్న? ఈలోపు అత్తయ్య గారేమో అసలు దీపని చెడ్డదాన్ని చేయటం కోసమే గౌతమ్తో ఈ పెళ్లి నాటకం మొదలుపెట్టావు అని చెప్పని అంటారేంటి, నాకేమీ అర్థం కావట్లేదు, తల తిరిగిపోతోందిరా అంటుంది సుమిత్ర. ఇప్పుడు నీకు నేను నిజం చెప్తే నమ్ముతావా అత్తా అని అంటే, ఏం నిజంరా, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. దీప ఇంటి వారసురాలేంటి, జ్యోత్స్న ఇంటి వారసురాలు కాకపోవటం ఏంటి, అసలు అసలు దీపని చెడ్డదాన్ని చేయాల్సిన అవసరం, శౌర్యని దీపని చంపాల్సిన అవసరం జ్యోత్స్నకేముందిరా, నాకు అసలు అది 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 అర్థం కావట్లేదు అంటూ ఉంటుంది సుమిత్ర. దాంతో ఇక కార్తీక్ అయితే, అవునత్త అక్కడ నువ్వు విన్నది నిజం, నిజమైన నిజం, మనకు తెలియని నిజం, కాలగర్భంలో కలిసిపోయిన నిజం, అబద్ధం రాజ్యమేలుతున్న ఈ ఇంట్లో సమాధి చేయబడిన నిజం అంటూ ఉంటాడు కార్తీక్. ఏంట్రా ఏంట్రా నిజం, ఏం జరిగింది అసలు, అసలు ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది, నాకేమీ అర్థం కావట్లేదు, ఒక్కసారి నాకు క్లియర్గా చెప్పు అంటూ ఉంటుంది సుమిత్ర. చెప్తానత్తా విను, క్లియర్గా విను అంటూ మొదలు పెడతాడు కార్తీక్. జ్యోత్స్న పుట్టిన రోజునే దీప కూడా పుట్టింది. కాకపోతే జ్యోత్స్న దాసుమామయ్యకి కూతురిగా పుట్టింది. దీప మాత్రం సుమిత్ర దశరథులు అంటే శివన్నారాయణ గారికి మనవరాలిగా పుట్టింది అంటాడు కార్తీక్. ఏం మాట్లాడుతున్నావురా, నీ పెళ్ళాన్ని ఈ ఇంటి వారసురాల్ని చేసేద్దామనుకుంటున్నావా అనగానే, నాకు అర్థం కాక అడుగుతున్నానత్త, ఈ విషయం నేనిప్పుడు చెప్తున్నాను నీకు, కానీ దీనికంటే ముందు నువ్వు అక్కడ విని వచ్చావుగా, నీ కూతురైనటువంటి జ్యోత్స్న నీ అత్తగా అయినటువంటి పారిజాతం మాట్లాడుకుంటున్న మాటలు వినే వచ్చావుగా, విను, పూర్తిగా విను, అర్థమవుతుంది అని అంటూ అలా వాళ్ళిద్దరూ పుట్టిన టైంలో పారిజాతం గారి మనసులో గొప్ప ఆలోచన పుట్టింది. అదేంటో తెలుసా? పురిట్లో ఉన్నటువంటి పసికందుల్ని అటు వాళ్ళని ఇటు, ఇటు వాళ్ళని పైలోకాలకి పంపించాలని అనగానే, ఏంటదిరా నాకు అర్థం కాలేదు, ఎటు వాళ్ళని ఎటు, ఎటు వాళ్ళని పైలోకానికి అంటుంది సుమిత్ర. దాసుమావయ్య భార్య దగ్గర ఉన్నటువంటి బిడ్డను తీసుకొచ్చి నీ పొత్తిళ్లలో పడుకోబెట్టింది. నీ పొత్తిళ్లలో ఉన్న బిడ్డను మేడపై నుంచి కిందికి దించింది. క్రింద నుంచి సైదులు చేతిలో పెట్టింది. సైదులని పైలోకాలకి పంపించమని చెప్పింది. కానీ సైదులు మనస్సు మారింది.
బయటకు వెళ్లి చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత వర్షం పడుతూ ఉంటే సైదులు మనసు ఎందుకు మారిందో, ఆ వర్షమే కరిగించిందేమో. అందుకే ఆ బిడ్డను తీసుకెళ్లి బస్టాండ్లో పెట్టేసి తను మాత్రం చంపేశానని చెప్దామని రోడ్డు మీదకొచ్చాడు. అప్పుడే వచ్చింది పెద్ద లారీ. ఎవరు పంపారో తెలుసా? మీ అత్తగారే పంపించి సైదుల్ని చంపించింది. ఆ టైంలోనే ఈ పసిది కూడా ఎక్కడో చనిపోయి ఉంటుందిలే అని చెప్పి అనుకుంది. కాకపోతే ఇదంతా చూస్తూ ప్రేక్షక పాత్ర వహించిన మహానుభావుడు మన దాసుమామయ్య. అనగానే దాసా అంటే అవునత్తా, ఇదంతా జరుగుతూ ఉండగా దాసుమామయ్య చూస్తూనే ఉన్నాడు. ఈ విషయాన్ని బయట పెట్టాలి అనుకున్నాడు. కాని ఆ బస్టాండ్లో ఉన్న పాపని తను తీసుకొచ్చి మీ ముందు పెడదాం అనుకోవటమో, లేక ఏం జరుగుద్దో చూద్దాం అనుకోవటమో ఆ క్షణంలో ఆయనకి ఏమనిపించిందో తెలియదు. కానీ ఆయన చూస్తూ ఉండగానే కుబేర్ అనే కడుపేదవాడొచ్చి ఆ బిడ్డనెత్తుకుని తనతో తీసుకెళ్లిపోయాడు. అనగానే కుబేరంటే దీప నాన్న కదూ అనగానే ఆ దీప నాన్నే దీపను ఎత్తుకుని ఇంటికి తీసుకెళ్లి తన భార్యకు చూపించాడు. బిడ్డలేని ఆ తల్లి ఈ బిడ్డను చూసిన తర్వాత సంతోషంతో ఆ సంతోషాన్ని 2 రోజులు మాత్రమే ఆస్వాదించి చనిపోయింది. ఆ తరువాత దీపని తన కన్న కూతురిలా పెంచుకున్నాడు. తనకున్న సర్వస్వాన్ని దీప కోసమే దారపోశాడు. ఇంకా చెప్పాలంటే తను కష్టపడి సంపాదించిన ఇంటిని కూడా తనకెంతో ఇష్టమైన తన అక్కకి కూడా ఇవ్వలేదు, దీపకే ఇచ్చాడు. ఇంకా దీపకి ఇప్పటి వరకు కూడా దీప తన కూతురు కాదు అనే విషయం చెప్పకూడదని తన అక్క దగ్గర మాట తీసుకున్నాడు. అలా కుబేర్ గారు దీపను పెంచారత్తా. ఈ దీప మనింట్లో పెరిగి మనింటికి దీపాన్ని వెలిగించాల్సిన దీప. కాని కుబేర్ గారి ఇంట్లో పెరిగి ఆ ఇంట దీపం వెలిగించింది. ఆ తర్వాత జరిగిన కథంతా నీకు తెలుసు. అనుకోకుండా ఇక్కడికి రావడం, తన కన్న తల్లైన నిన్ను తను కాపాడుకోవడం, ఆ తర్వాత ఈ ఇంటికి రావడం, అవమానాలు నిందలు మోయడం, ఈ ఇంట్లోంచి బయటకు వెళ్లిపోవడం, తన కూతురి కోసం నేను తన్ని పెళ్లి చేసుకోవటం, ఇదంతా నీకు తెలియందేం కాదు. కాని మధ్యలో ఏం జరిగిందో తెలుసా? కుబేర్ గారు పెంచిన ఆ కూతురే ఈ ఇంటి వారసురాలు అనే నిజాన్ని దాసుమామయ్య ద్వారా జ్యోత్స్న తెలుసుకుంది. తెలుసుకున్న తర్వాత ఒక్క వారసురాలనే కాకుండా తన తర్వాత తరాన్ని కూడా అంతం చేయాలని చెప్పి దీపను, శౌర్యను ఇద్దరినీ కూడా కిడ్నాప్ చేయించటానికి, చంపటానికి ప్రయత్నించింది. భగవంతుడి దయ వలన బ్రతికిపోయింది దీప. లేకపోతే ఆ రోజున ఈ వంశాంకురం, ఈ వంశానికి వారసురాలైనటువంటి దీప, దీప కూతురు ఇద్దరూ చనిపోయి ఉండేవాళ్లు. ఇలా ఎన్నోసార్లు ప్రయత్నించింది నీ కూతురు, కానీ చివరాఖరికి విఫలమైంది.
ఇప్పుడు దీపకు నిజం తెలుసు, నాకు తెలుసు, నాకు దాస్ మావయ్య మొత్తం చెప్పాడు. ఆ తర్వాతే ఆయన ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. నేను దీపకి మొత్తం చెప్పాను. కానీ తను ఈ ఇంటికొచ్చి నేను వారసురాలని చెప్పుకోవాలనుకోలేదు. ఈ ఆస్తి మొత్తాన్ని తను అనుభవించాలి అని కూడా అనుకోలేదు. తను అనుకున్నది ఒక్కటే, కేవలం ఒకే ఒకటి. అదేంటో తెలుసా అత్త? ఈ ఇంట్లో తన తల్లిదండ్రులకి ఎటువంటి అపాయం కలగకూడదు, తన తాతయ్య ప్రాణానికి ఏ చిన్న హాని కలగకూడదు. ఎప్పుడైనా జ్యోత్స్న పారిజాతం ఆ పని చేయడానికి వెనకాడరు. కాబట్టి తనిక్కడుండి మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకోవాలనుకుంది. ఎవరికి ఏమీ కాకుండా చాలా జాగ్రత్తగా మిమ్మల్ని అందరినీ కాపాడుకోవాలనుకుంది. అందుకే ఈ ఇంట్లో పని మనిషిగా అడుగు పెట్టింది. ఎందుకలా అని అడిగితే, నా వాళ్ళకి నేను చేసుకుంటున్నప్పుడు అది పని మనిషి పని ఎందుకు అవుతుంది? నా పని అవుతుంది, నా బాధ్యత అవుతుంది. నా తల్లిదండ్రులకు వండి పెట్టుకోవటం కంటే నాకు ఇంకేం కావాలి? వాళ్ళకి కావలసిందంతా కూడా వండి వడ్డించడంలో ఆ సంతోషం నాకుంటుంది, అది చాలదా అని అంది అని చెప్పి కార్తీక్ చెప్పేసరికి సుమిత్ర కంట కన్నీరు ఆగకుండా వస్తూనే ఉంటుంది. అలా కన్నీరు వస్తున్న సుమిత్ర బాధపడుతూ ఉంటే ఇక కార్తీక్ అయితే, బాధపడకత్తా, జ్యోత్స్నకి పారిజాతానికి ఇద్దరికీ ఎలా బుద్ధి చెప్పాలో దీప ఆల్రెడీ ప్లాన్ చేసింది. జస్ట్ నువ్వు కొంచెం సహకరిస్తే చాలు అంటే నా కూతురు గెలుపుకి నేను సహకరించక ఎవరు సహకరిస్తారా? ఇక చూడు ఈ తల్లి కూతుళ్ళాడే ఆట ఎలా ఉంటుందో అంటూ సుమిత్ర దీప దగ్గరకు వెళ్లి పాయసం చెయ్యి అని చెప్పని అంటుంది, ఏం తెలియనట్టుగా. కార్తీక్ కూడా చెప్తుంది చెప్పొద్దు అని చెప్పి. ఇక పాయసం చేయించుకుంటుంది. ఈ చేతి పాయసం అంటే ఎందుకో అంతలా ఇష్టం నాకు అంటూ తింటుంటే, ఏంటి మమ్మీ తనతో పాయసం చేయించుకుని తింటున్నావు అంటే నువ్వు వండి పెడతావా అంటుంది. దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మా జ్యోత్స్నకి నేర్పిస్తానంటే అవసరం లేదు, నువ్వు చేసి పెట్టు చాలు, ఆవిడగారేం నేర్చుకోనక్కర్లేదు అంటూ ఉండేసరికి ఇక జ్యోత్స్న దీప దగ్గరకు వచ్చి, ఏంటి మా అమ్మకేం మంత్రం వేశావు అనగానే, మీ అమ్మకి నేను మంత్రం వెయ్యాలి అనుకుంటే నువ్వు 5 నిమిషాలు కూడా ఇక్కడ నుంచోలేవు. ఎందుకంటే చిన్నగా నిజం చెప్పానంటే చాలు, ఆ నిజం చాలు ఆవిడ నిన్ను ఇంట్లో నుంచి బయట గెంటేయటానికి అంటుంది. నిజమా? ఏ నిజం గురించి మాట్లాడుతున్నావే అని చెప్పని అంటుంది జ్యోత్స్న. నేనే నిజం గురించి మాట్లాడుతున్నాను, ఏ నిజం నాకు తెలిస్తే నీ జీవితం తలక్రిందులవుతుందో నీకు తెలుసు కదా, ఆ నిజం గురించే నేను మాట్లాడుతున్నాను. అనవసరంగా నన్ను కదిపి నేనదంతా బయట పెట్టేలా చేసి ఎందుకు చెప్పిదంతా, సైలెంట్గా వెళ్ళు అని అంటుంది. ఇక సుమిత్ర వెంటనే, అయినా నువ్విక్కడికి ఎందుకు వచ్చావు జ్యోత్స్న, వంటగదంతా దీప చూసుకుంటుందిలే, తొందరగా కానివ్వు దీప అనగానే, అలాగే అమ్మగారు అంటే, అమ్మగారేంటి అమ్మగారు, మా ఆయన గారిని నాన్న అని పిలిచావు, నన్ను అమ్మ అనే పిలువు అని చెప్పని అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే అమ్మా అంటుంది దీప. ఏంటిది అసలు రివర్స్ కౌంటర్ ఇస్తుందా లేక నిజంగానే అమ్మ అని పిలవమంటుందా, నాకేం అర్థం కావట్లేదు అనుకుంటూ ఉంటుంది ఇక జ్యోత్స్న అయితే. ఇక ఆ రోజు నుంచి దీప జ్యోత్స్నకి కౌంటర్స్ మీద కౌంటర్స్ ఇస్తూనే ఉంటుంది. నిజం బయట పెట్టకుండా, నిజం బయట పెట్టానంటే నీ బ్రతుకేమవుతుందో తెలుసుకో అని చెప్పని బెదిరిస్తూనే భయపెడుతూనే మొత్తానికి దీప అయితే జ్యోత్స్నని కంగారు పెడుతూనే ఉంటుంది. ఇటు నుంచి సుమిత్ర జ్యోత్స్నతో కలిసి పారిజాతం చేసినటువంటి పనులను గుర్తు తెచ్చుకుని వాళ్ళిద్దరికీ బుద్ధి చెప్పే కార్యక్రమం మొదలు పెడుతుంది. ఈ రకంగా మొత్తానికి కార్తీక్ ద్వారా నిజం తెలుసుకున్న సుమిత్ర ఇటు దీపని కూతురుగా అంగీకరించటమే కాకుండా అటునుంచి జ్యోత్స్న పారిజాతానికి కూడా చెక్ పెట్టే ప్రయత్నం మొదలు పెడుతుంది. ఇక ఇటు నుంచి దీపేమో వీళ్ళిద్దరి నిజ స్వరూపాలు అందరి ముందు బయటపడేలా చేయటానికి గౌతమ్ అడ్డు పెట్టుకుని జ్యోత్స్న ఆడినటువంటి నాటకాన్ని శివనారాయణకి తెలిసేలా చేయటానికి విశ్వ ప్రయత్నాలు మొదలు పెడుతుంది. మరి అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని ట్రూత్స్ ని కూడా అన్ఫోల్డ్ చేస్తూ మొత్తానికి అసలు నిజాలు శివనారాయణ దాకా వెళ్లేలా చేయటానికి కార్తీక్ దీప చేస్తున్నటువంటి ప్రయత్నం ఫలిస్తుందంటారా? అలా ఫలించాలని కనుక మీరు కోరుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.